Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలెన్నో మనం తెలుసుకుంటున్నాం. అయితే హేమలంబి నామ సంవత్సరం అంటే రెండు వేల పదిహేడు మరి ఏ రాశికి ఎలా ఉండబోతోందో చక్కగా మన వీడియోస్లో చెప్పడం జరిగింది మన rajasudha ఛానల్ ద్వారా. అయితే చాలామంది ఒక సందేహం వ్యక్తం చేస్తున్నారు, అందరికీ పుట్టిన తేదీలు వాళ్ళ జన్మ రాసులు అవి చాలా వరకు తెలీదు. అయితే ఒక రకంగా కొంతమంది ఏమంటున్నారంటే నామ నక్షత్ర ప్రాధాన్యం బట్టి, లేదంటే పుట్టిన తేదీ తెలుసు, పుట్టిన సమయం సరిగ్గా తెలియదు అనుకున్న వాళ్ళకి, ఇలా చాలామంది భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే మనకి Astrology బట్టి, అంటే ఇండియన్ Astrology బట్టి రాశి ఫలాలు, పంచాంగం ఇవన్నీ కూడా మనం హేమలంబినామ సంవత్సరంలో వచ్చే రాశి ఫలాల గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాం. అయితే ఎవరికైతే పుట్టిన సమయం లేదో, date of birth ఒక్కటే తెలిసిన వాళ్ళు ఉంటారు, లేదంటే పలానా మంత్లో నేను పుట్టానని రఫ్గా ఐడియా ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళందరికీ కూడా మరి టూ థౌజండ్ సెవెంటీన్ numerology పరంగా, అంటే ఒకవేళ బర్త్ టైము అవి ఉన్నా కూడా ఇవి చాలా వరకు అప్లై అవుతాయి. రెండు వేల పదిహేడు ఏ రకంగా ఉండబోతుంది మరి numerology ప్రకారం ఎవరైతే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుడతారో వాళ్ళకి ఈ టూ థౌజండ్ సెవెంటీన్ హేమలంబి నామ సంవత్సరం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి మీరు చూసుకోండి, మీ date of birth one ten nineteen twenty eight ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఈ టూ థౌజండ్ సెవెంటీన్ హేమలంబి నామ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పనులు మీరు లాస్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటారో అవన్నీ కూడా ఈ ఇయర్ మెటీరియలైజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వన్ నెంబర్ వాళ్ళకి చెప్పాలంటే టూ థౌజండ్ సెవెంటీన్ చక్కటి అనుకూలమైన ఇయర్గా చెప్పవచ్చు. మరి మన తెలుగు సంవత్సరాది ఉగాది నుంచి కూడా వాళ్ళకి చక్కగా ఇది కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ వన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు చాలా వరకు ఇయర్లో ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ టూ థౌజండ్ సెవెంటీన్ హేమలంబి నామ సంవత్సరంలో వన్ డేట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా బిజినెస్ కొత్తగా ప్రారంభించాలనుకున్న వాళ్ళు, అంటే ఏ రకమైన బిజినెస్లు, administration, service sectors, real estate, computer రంగాలు, అంటే కంప్యూటర్ స్టార్ట్ చేయాలి అంటే కంప్యూటర్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, నెట్వర్క్ మార్కెటింగ్ లాంటివి. కాబట్టి ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలనుకుంటే మరి టూ థౌజండ్ సెవెంటీన్ numerology ప్రకారం హేమలంబి నామ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఈ ఇయర్లో మీరు ఆరాధించాల్సిన దైవము విష్ణుమూర్తి, అంటే లార్డ్ విష్ణు ఎక్కువ ఆరాధించినట్టయితే మీరు ఏదైతే వ్యాపారస్తులు స్పెక్యులేషన్ ఫీల్డ్స్లో ఉంటారో వాళ్ళందరికీ చాలా పాజిటివ్గా ఉంటుంది ఇయర్. అలాగే చాలా వరకు సింహరాశికి ఒక రకంగా బాగాలేదని చెప్పాం హేమలంబి నామ సంవత్సరం, కానీ one number one ten nineteen twenty eight డేట్స్లో పుట్టిన వాళ్ళకి చక్కగా అనుకూలంగా ఉంటుంది.